అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు సాగుదామని Kavali MPDO Sridevi, Kavali ZPTC సభ్యులు జంపాని రాఘవులు పేర్కొన్నారు. శనివారం కావలి మండల సర్వసభ సమావేశం ఎంపీపీ కొండమ్మ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో MPDO శ్రీదేవి మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు సాగుదామని పిలుపునిచ్చారు. ZPTC సభ్యులు జంపాని రాఘవులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సమావేశానికి హాజరయ్యేలా చూడాలని పేర్కొన్నారు. సమావేశంలో అంశాలపై సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు ఎంపీటీసీలు, సర్పంచ్లు, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నేను కావలి మండల పరిషత్ అభివృద్ధి అధికారి శ్రీదేవి. ఈనాటి ఈ కార్యక్రమంలో మండల పరిషత్ కార్యాలయం నుంచి మా యొక్క నివేదికను సమర్పించుకుంటున్నాను. ఇందులో భాగంగా మండల పరిషత్ grant tied and tied 15 finance నుంచి 49 లక్షలు ఉంది. ఇందులో భాగంగా మండల పరిధిలోని అందరూ ఎంపీటీసీ పరిధిలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఈ యొక్క సమావేశం ద్వారా తీర్మానాలు ఆమోదించుకుని దానికి సంబంధించిన పనులను ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ విషయమై మండల పరిషత్ అధ్యక్షుల వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకి అవసరమైన ఎక్కడెక్కడ అవసరం ఉందో ఒక్కొక్క ఎంపీటీసీ పరిధిలో ఉన్నటువంటి ఆయా నిధులను సమర్థవంతంగా సక్రమంగా వినియోగించే విధంగా ఆదేశాలు కోరుచున్నాం మేడం. అలాగే మండల పరిషత్ అభివృద్ధిలో భాగంగా అన్ని గ్రామాల్లో సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అన్ని పనులు సక్రమంగా నడవడానికి మరియు ఆయా సచివాలయ పనితీరు సక్రమంగా నడిపించడానికి నేను ఎల్లవేళ కృషి చేస్తున్నాను. ఇందులో భాగంగా జిల్లా పరిషత్ ఆదేశాలు అయితేమి, డిపిఓ గారి ఆదేశాలు అయితేమి, అలాగే గౌరవనీయులు కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ ప్రతి ఆదేశాన్ని కూడా మేము క్రింది స్థాయి వరకు తీసుకెళ్ళి సక్రమంగా సమగ్రంగా జరిగేటట్లుగా చర్యలు తీసుకుంటున్నాము. ఇందులో భాగంగానే గత 3 నెలల నుంచి, గత 4 నెలల నుంచి ఈ మండల పరిషత్ కార్యాలయం నేను ఎంపీడీఓగా విధులు నిర్వర్తించిన క్రమంలో అనేక సర్వేలు చేపట్టడం జరిగింది. ఆ సర్వేల భాగంగా సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అన్ని శాఖల సిబ్బందితో కూడా మేము సర్వే నిర్వహించడం జరిగింది. ప్రతి పని కూడా అన్ని శాఖల సమన్వయంతో వారి సహకారంతో ప్రగతి పథంలోకి వెళ్ళడం జరిగింది. ఇందులో నేను రిక్వెస్ట్ చేసేది శాఖాధిపతులను నా చిన్న విన్నపం, మనకి దాదాపుగా అన్ని సర్వేలు కూడా ప్రతి ఒక్క ఫంక్షనరీ ద్వారా వెళ్ళడం జరుగుతుంది. ఆయా ఫంక్షనరీస్ పూర్తి స్థాయిలో చేసినప్పుడే వాటిని మనము 100% సాధించగలము. ఏ ఒక్క ఫంక్షనరీ కూడా వాళ్ళ లాగిన్లో ఉన్నటువంటి సర్వేలు పూర్తి చేయని క్రమంలో మన యొక్క మండల పరిషత్ కార్యాలయం ప్రగతి కుంటుపడే అవకాశం ఉంది. దీంట్లో రివ్యూలో మనం కలెక్టర్ గారి ఒక రివ్యూకి మనము బలి కావాల్సి ఉంటుంది. వారు తర్వాత తీసుకునే మన క్రమశిక్షణ చర్యలకి మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అన్ని శాఖల మండల స్థాయి అధికారులు నాది ఒక చిన్న రిక్వెస్ట్. మీ శాఖాపరమైనటువంటి పనులు మీ ఎంప్లాయీస్ ఉన్నప్పటికీ కూడా దాంతో పాటుగా మనకి సచివాలయంలో ఏదైతే కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారం వస్తున్నాయో అవి ప్రతి ఒక్కటి పెన్షన్స్ అయితే ఏముంది, మామూలుగా జియో టాగింగ్ సర్వే అయితే ఏముంది, తర్వాత NPCI survey, literacy survey, AP non residence survey, PSCS survey అన్నీ కూడా ప్రతి ఒక్క సెక్రటరీ, ప్రతి ఒక్క సిబ్బంది చేస్తేనే అది 100% కంప్లీట్ అవుతుంది. ఈ సభాముఖంగా నాదొక చిన్న విన్నపం. మన మండలము మెరుగైన ప్లేస్లో జిల్లా స్థాయిలో ఉండాలంటే ప్రతి ఒక్క శాఖ సహకారం ఉంటేనే అది సాధ్యమవుతుంది. శాఖాపరమైన పనులతో పాటు కూడా మీరు మిగతా పనులు కూడా మీ యొక్క సిబ్బంది ద్వారా చేయించవలసిందిగా ఈ సందర్భంగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. రెవెన్యూ శాఖ నుంచి మనకు దాదాపుగా ల్యాండ్ ఇష్యూస్, ల్యాండ్ రికార్డ్స్ చాలా ఉన్నాయి. ఇవి కూడా ఆయా సిబ్బందిని వెసులుబాటును బట్టి, ఎందుకంటే రీసర్వే జరుగుతుంది, చాలా బిజీగా ఉన్నారు విఆర్ఓలు కానీ విఎస్లు కానీ, కానీ వాటితో పాటు కూడా ఇలాంటివి కూడా చేసేసి మండల సమగ్ర అభివృద్ధికి అందరూ తోడ్పడాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం.
కొంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళు కొంతమంది రాలేదు, కానీ 80% మండల స్థాయి అధికారులు వచ్చినారు. అలాగే ప్రజా సమస్యల కోసం చెప్తుంటే ప్రజాప్రతినిధుల నాయకులు వాళ్ళ గ్రామంలో ఏమేమి జరుగుతుంది, ఏ ఇబ్బందులు పడుతున్నారు, ఏమి సమస్యలు అని చెప్పి అధికారులు మాట్లాడదాని తర్వాత వాళ్ళు సమస్యలు తెలియపరిస్తే బాగుంటుందని చెప్పి మా ప్రజాప్రతినిధులకి నమస్కారం చేసుకొని చెప్తున్నాను. ముఖ్యంగా మనం 3 నెలలకు ఒకసారి కాబట్టి అధికారులు అందరూ కూడా మీటింగ్ అయిపోయినంత వరకు కూడా ఎవరో ఇబ్బంది అయిపోతే తప్పనిచ్చి మీటింగ్ ఒక 2 గంటలు ఉంటుంది, 1.5 గంటలు ఉంటుంది, తప్పనిసరిగా ఉండాలి. అలాగే ప్రజాప్రతినిధులు కూడా 3 నెలలకు ఒకసారి 2 గంటల సేపు ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి, ప్రజా సమస్యలు వినేదానికి అధికారులు చెబుతుంటే మన ప్రజాప్రతినిధులు కూడా అందరూ కూడా ఉండాలని చెప్పని మీ అందరూ కూడా మనం చేసుకుంటున్నాను. తప్పనిసరిగా ఈసారి జరగబోయే మీటింగుల్లో అధికారులు అందరూ కూడా దయించి మీటింగ్ అయిపోయేంత వరకు కూడా ఎవరో ఇబ్బంది అయిన వాళ్ళు తప్పనించి అందరూ కూడా తప్పనిసరిగా ఉండాలి. మా జడ్పీ మీటింగ్లో కూడా ఎస్సీలు వస్తారు, ఆల్ డిపార్ట్మెంట్ జిల్లా అధికారులు అందరూ వస్తారు. మీటింగ్ అయిపోయేంత వరకు కూడా ఒక్కరు కూడా బయటికి పోరు. కానీ తప్పనిసరిగా అధికారులు ఉండాలని చెప్పి మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఏదో దేవుడి దయ వల్ల వర్షాలు బాగుపడ్డాయి ఈ సంవత్సరము. చెరువులు అంటే ఎక్కడ పెట్టినా చెరువులు కానీ కుంటలు కానీ ఎక్కడ పెట్టినా బ్రహ్మాండంగా నీళ్లు ఉన్నాయి. మనం తాగునీటి సమస్య పెద్దగా ఉండదు ఈ సంవత్సరం చెప్పని ఎండాకాలంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మనకు సీజన్ జ్వరాలు కూడా తగ్గలేదు. ఆ జ్వరాలు ప్రతి సచివాలయంలో కూడా మీకు వైద్య సిబ్బందిని అరేంజ్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా అన్ని ప్రతి గ్రామం ప్రతి ఇంటికి కూడా జరగాలని చెప్పి మీకు అందరూ తెలియపరుస్తున్నాను. అదే సమస్యలు ఇక్కడ పెద్దగా కూడా లేదు, ఎక్కువ మాట్లాడాల్సిన దానికి కూడా టైం లేదు, ఇది లేదు. కానీ వ్యవసాయ శాఖలో మాత్రం ఇప్పుడు రైతుల కోసంగా వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ మాత్రం తప్పనిసరిగా సీజన్ వచ్చింది, వరి కోతలు కోసే టైం వచ్చింది. రైతులు ఈ బ్రోకర్ల వల్ల చాలా నష్టపడిపోతున్నారు. తప్పనిసరిగా ఆ రైతులు పండించే ధాన్యాన్ని ఎక్కువ పర్సెంట్ మన గవర్నమెంట్ తీసుకొని రైతులకి మేలు చేయాలని చెప్పని మేడం గారు కూడా తెలియపరుస్తున్నారు.